శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Kardama Prajapathi చక్కగా తన 9 మంది పుత్రికలను కూడా 9 మంది మునులకిచ్చి వివాహం చేశాడండి. ఆ సందర్భంలో ఉన్నాము. ఇక్కడ మాస్టారు మనకి చెప్తూ ఉన్నారండి, ఈ 9 మంది పుత్రికలను మానవ జాతిని వరింపవలసిన 9 Sadgunamulu. ఈ పుత్రికల పేర్లు కూడా చూడండి. ఒక అమ్మాయి పేరేమో కళ, ఇంకో అమ్మాయి పేరేమో అనసూయ, అంటే అసూయ లేకపోవటం. ఇంకో అమ్మాయి పేరు శ్రద్ధ, శ్రద్ధగా ఉంటాం. హవిర్భువు, గతి, ఖ్యాతి, అరుంధతి, శాంతి, ఇవి కదండి వీళ్ళ పేర్లు. కనుక చూడండి, ఈ పేర్లలోనే అంతరార్థం ఉంది. ఈ 9 మంది పుత్రికలను మానవ జాతిని వరింపవలసిన 9 Sadgunamulu. 9 మంది పుత్రికలు ఎవరు? ఇవి మానవ జాతిని వరింపవలసిన 9 సద్గుణములయ్యా అంటున్నారు. వారి భర్తలైన 9 మంది మునులను ఆకాశమున గల అసంఖ్యాకములైన సూర్యమూర్తులలో 9 మంది సూర్యులు, 9 మంది మునులు వాళ్ళని చేపట్టారని చెప్పాం కదండి, వాళ్ళని పెళ్లి చేసుకున్నారని చెప్పాం కదా. అంటే ఈ మునులంటే ఏంటి అర్థము? ఆకాశంలో అసంఖ్యాకములైన సూర్యులు ఉన్నారు. మన సూర్యుడు ఒక్కడే కాదండి, అనేక సౌర కుటుంబాలు ఉన్నాయి ఆకాశంలో. కనుక ఆకాశమును గల అసంఖ్యాకములైన సూర్యమూర్తులలో 9 మంది సూర్యులట వీళ్ళు. వారి కిరణముల తేజస్సులుగా వారి భార్యలు ప్రకాశించుచుందురు. ఒక్కొక్క సూర్యమండలమునందు ఒక్కొక్క సద్గుణము ప్రధాన లక్షణమై ప్రకాశించి 9 మంచి లక్షణాలు చెప్పారు మనకి. శాంతి అన్నారు, అనసూయ అన్నారు, అరుంధతి అన్నారు. ఒక్కొక్క సూర్యమండలమునందు ఒక్కొక్క సద్గుణం ఉంటుందటండి. అంటే మిగతా ఉండవా? మిగతావి కూడా ఉంటాయట. కానీ ఒక్కొక్క సూర్యమండలంలో ఒక్కొక్క సద్గుణము ప్రధాన లక్షణమై ప్రకాశిస్తుందిట. తన చుట్టూను తిరుగు గ్రహముల పైని జీవులకు ఆ సద్గుణము ముఖ్య లక్షణంగా వర్తిస్తుందట. ఆ సూర్య కుటుంబంలో తిరిగే గ్రహాలు ఉన్నాయి కదండి, ఆ గ్రహాల్లో మన భూమిలాగానే అక్కడ కూడా జీవులు ఉంటారుగా. కనుక ఏ సూర్యుడైతే ఆ ప్రధాన లక్షణం కలిగి ఉంటాడో, ఆ మంచి లక్షణం కలిగి ఉంటాడో, ఆ సద్గుణము ఆ జీవులపై కూడా ముఖ్య లక్షణంగా వర్తిస్తుందట. ఆ సూర్యులు మన సూర్యుని కన్నా ఆధ్యాత్మిక పరిణామమున చాలా పురోగమించిన వారు. మన సూర్యుని కన్నా కూడా ఇంకా ముందున్న వాళ్ళటండి. ఆధ్యాత్మిక పరిణామమున చాలా పురోగమించిన వాళ్ళట.
కనుక వారి సౌర కుటుంబముల యందలి జీవులు కూడా మనకన్నా చాలా పురోగమించిన వారు. మరియు మన సూర్యుడును మరికొందరు సూర్యులను ఈ మరీచి మున్నగు వారికి శిష్యులై కిరణ రూపమున బ్రహ్మ విద్యను ఉపాసించుచు మన భూమిపై జన్మించు మానవులకు తగినంత బ్రహ్మ విద్యను అందించువారు. అదండి, ఆ సూర్యులు మన సూర్యుని కన్నా బాగా ఆధ్యాత్మికంగా ముందున్న వాళ్ళు అన్నారుగా, అలాగే ఆ సౌర కుటుంబంలో జీవులు కూడా మనకన్నా ముందున్న వాళ్ళట, పురోగమించిన వాళ్ళట. మన సూర్యుడు మరికొందరు సూర్యులు ఈ మరీచి మున్నగు వారికి శిష్యులై కిరణ రూపమున బ్రహ్మ విద్యను ఉపాసించుచు మన భూమిపై జన్మించు మానవులకు తగినంతగా బ్రహ్మ విద్యను అందిస్తుంటారట. అంతేకాక మరీచి మొదలగు సూర్యుల నుండి అంశలై కిరణములు దిగివచ్చి మన సూర్యుని ద్వారమున మన భూమిపై నివసించి దేహములు ధరించుచు ఆయా కాలములలో ఆయా ఋషులుగా పుట్టి పెరిగి బ్రహ్మ విద్యను ఉపదేశించుచున్నారు. అదండి, మరీచి మొదలగు సూర్యుల నుండి అంశలు కిరణములై దిగివస్తాయి. మన సూర్యుని గుండా మన భూమిపై నివసించి దేహములు ధరిస్తాయి. ఆయా కాలాల్లో ఆయా ఋషులుగా పుట్టి పెరిగి బ్రహ్మ విద్యను ఉపదేశిస్తూ ఉంటారు. అట్లే సనత్కుమారుడు అనబడు ఒక పవిత్ర సూర్యమూర్తి నుండి ఒక అంశ దిగి వచ్చి మన శుక్రగ్రహము మీదగా మన భూమిని చేరుకొని ఇప్పటికి సనత్కుమారుడను పేర బ్రహ్మర్షి అయి వర్తించుచు మనువు యొక్క సృష్టి వ్యూహమును ప్రవర్తింపజేయుచున్నాడు. ఇంకను ఇందలి వివరములు తెలియవలనన్నచో, ఇది చూడండి ఎట్లా సమన్వయం చేసి చెప్తూ ఉన్నారో మాస్టారు. అయ్యా, ఇంకా ఇందలి వివరాలు తెలియాలంటే మీకు జ్వాలాకూలుడను మహర్షి ఉపదేశమున యాలిస్ ఏ బెయిలీ రచించిన గుప్త జ్యోతిర్విద్య అంటే ఈసోటరిక్ అస్ట్రాలజీ, గుప్త జ్యోతిర్విద్య అను గ్రంథమును చూడవచ్చును అంటున్నారు మాస్టారు. ఇంకా ఈ గ్రహములేంటి, ఈ దిగిరావటం ఏమిటి, ఈ వివరాలేంటి, ఈ సూర్యకిరణములేంటి, వాటి గుండా మనకి బ్రహ్మ విద్యని ఉపదేశించే వాళ్ళు దిగిరావటం ఏమిటి, ఇవన్నీ వీటి విషయాలన్నీ కూడా మీకు ఇంకా కావాలంటే గుప్త జ్యోతిర్విద్య ఈసోటరిక్ అస్ట్రాలజీ ఎవరు రచించారు? ఆలిస్ ఏ బెయిలీ. ఆ గ్రంథాన్ని చూడండి అంటున్నారు మాస్టారు. అటుపైన 3 యుగములు గడిచెను. విష్ణుమూర్తి తన ఇంట కపిలుడుగా అవతరించి ఉన్నాడని ఎరిగిన Kardamudu ఒకనాడు కపిలుని ఒంటరిగా గడిపోయి అతనికి సాష్టాంగపడి ఇట్లనెను.
3 యుగాలు గడిచినాయండి. విష్ణుమూర్తి తన ఇంట కపిలుడిగా అవతరించాడు. ఇది తెలుసుకున్నాడు Kardamudu. తెలుసు ఆయనకి, ఇప్పుడు తెలుసుకోవటం కాదు, ఆయనకి తెలుసుగా, విష్ణుమూర్తే ఆయనకి ప్రత్యక్షమై చెప్పాడుగా. కనుక ఇంట కపిలుడుగా అవతరించి ఉన్నాడని ఎరిగిన Kardamudu ఏం చేశాడు? ఒకనాడు కపిలుని ఒంటరిగా తీసుకొని వెళ్ళి అతనికి సాష్టాంగపడ్డాట. అంటే తండ్రి గారు కుమారునికి సాష్టాంగపడ్డాడు. ఎందుకని? ఆయన కుమారుడు కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. సాష్టాంగపడి ఇట్లా అంటూ ఉన్నాడండి, నీవు నారాయణుడు, వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు అనబడు 4 వ్యూహములతో కూడిన ఆత్మ కలవాడవు. 4 వ్యూహాలతో కూడిన ఆత్మ ఉందయ్యా నీకు, ఆత్మ కలవాడివి నువ్వు. ఏమిటా 4 వ్యూహాలు? నారాయణుడు, వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు. నీ సృష్టిలోని ఈ జీవులలో సంసారబద్ధులు నిన్ను చూడలేరు. వారు అనేకములైన అశుభ కర్మలను ఆచరించుచు వాని ఫలితములను దావాగ్నులచే దహింపబడుచుందురు. వాని ఫలితములు అను దావాగ్నులచే దహింపబడుచుందురు. సంసారబద్ధ జీవులు ఎలా ఉంటారయ్యా? అనేకములైన అశుభ కర్మలను ఆచరిస్తూ ఉంటారు. అశుభ కర్మలను ఆచరించినప్పుడు వాడి ఫలితాలను పొందాలిగా. ఆ ఫలితములు అనేటువంటి దావాగ్నులచే దహింపబడుచూ ఉంటారు. కనుక అట్లాంటి వాళ్ళు నిన్ను చూడలేరు. వారు సృష్టిపారము చేరలేరు. కొంతకాలం ఇట్లు జరిగిన వెనుక ఈ జీవుల జననమునకు కారకులైన దేవతలు వారి ఎడల ప్రసన్నులగుదురు. కొంతకాలానికి దేవతలు వాళ్ళ యందు ప్రసన్నమవుతారు. దానితో అనేక జన్మలలో యోగ విద్యనార్జించుకొని కూడబెట్టుకొందురు. దాని వలన చిరకాలమునకు తపస్సమాధినిష్ట కుదురును. అప్పుడు వారు ఒంటరితనమును అనుభవించుచు యోగిజనులై తమ్ము తాము ధారణ చేసుకొందురు. అట్టి మహానుభావులు దర్శించు పురుషమూర్తివైన నీవు నా ఇంట పుట్టితివి. అట్లాంటి మహానుభావుడివయ్యా నువ్వు నా ఇంట పుట్టావు అని అంటూ ఉన్నాడు. Kardama Prajapathi తన కుమారుడైనటువంటి కపిలునితో అంటూ ఉన్నాడండి. విష్ణుమూర్తి తన ఇంట కపిలుడుగా అవతరించి ఉన్నాడని ఎరిగినటువంటి Kardamudu ఒకనాడు కపిలుని ఒంటరిగా కొనిపోయి అతనికి సాష్టాంగ పడి ఇట్లా అంటూ ఉన్నాడు. కుమారుడికి తండ్రి గారు సాష్టాంగపడ్డారండి.
నీవు నారాయణుడవు, వాసుదేవుడవు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు అనబడు నాలుగు వ్యూహములతో కూడిన ఆత్మ కలవాడవు. నారాయణ, వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న అనేటువంటి నాలుగు వ్యూహములతో కూడిన వాసుదేవుడవయ్యా నువ్వు, కూడిన ఆత్మ కలిగినటువంటి వాడివి అని అంటూ ఉన్నారండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు వివరణ. నారాయణుని నాలుగు వ్యూహములను జీవులలో మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడు అంతఃకరణ చతుష్టయముగా పనిచేయుచుందురు. నాలుగు వ్యూహాలు చెప్పారు కదండి మనకి. నారాయణ, వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న అనబడేటువంటి నాలుగు వ్యూహాలు ఎవరు? జీవులలో మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనబడేటువంటి అంతఃకరణ చతుష్టయము. ఈ నాలుగు వ్యూహాలు కూడా ఇలా పనిచేస్తుంటాయి జీవుల్లో. వారి యందు ఇంద్రియములు మొదలగు శక్తులుగా దేవతలు పనిచేయుచుందురు. చిరకాలము కర్మఫలములలో చిక్కుకొని తప్పించుచున్న జీవులకు ఈ దేవతలు తోడ్పడి సమయము వచ్చినప్పుడెల్లా తమ్ము గూర్చి తమకు జ్ఞప్తి చేయుచుందురు. దానితో సృష్టి పరిణామ క్రమమున వివేకము, విపత్కరము, విచారము, జిజ్ఞాస, సహనము, మోక్షేచ్ఛ మున్నగు గుణములు వికసించును. ఈ దేవతలు పనిచేస్తుంటారండి. శక్తులుగా దేవతలు పనిచేస్తూ ఉంటారు. దాంతో వికసనము కలుగుతుంది. మోక్షేచ్ఛ మున్నగు గుణములు వికసిస్తూ ఉంటాయి. వాని వలన యోగ దృష్టి చెదురుమదురుగా అలవడుచుండును. అనేక జన్మలలో కూడబెట్టుకొనిన యోగ దృష్టి వలన యోగాభ్యాసమునందు నిష్ట కుదురును, తపస్సు అభ్యాసమగును, సమాధి నిలబడును. అందరిలో ఒక్కనినే చూచి సంతోషకరమైన ఒంటరితనము అనుభవింతురు. వారిచే దర్శింపబడు ఒక్కడే ఆ విద్య ఉపదేశించుటకు కపిలుడై జన్మించెను. అలాంటి విద్య ఉపదేశించటానికి అదిగో సాక్షాత్తు భగవంతుడే కపిలుడై జన్మించాడు. అతడు సాంఖ్యయోగములను ఉపదేశించును. సాంఖ్యయోగం అంటే ఏమిటి? ఏమండి సాంఖ్యయోగం అంటే ఏంటి? మాస్టర్ చెప్తూ ఉన్నారండి. సాంఖ్యయోగమనగా కలిగిన జ్ఞానముతో సత్కర్మాచరణమును కలుపుట. తెలిసినటువంటి జ్ఞానముతో, కలిగినటువంటి జ్ఞానముతో సత్కర్మాచరణమును కలుపుట, మంచి పనులు చేయుట. ఇచట సాంఖ్యము యోగము అనునవి రెండు అంశములు గాని సాంఖ్యయోగం అన్నది ఒకే అంశము కాదు. రెండు అంశాలండి ఇక్కడ. సాంఖ్యము యోగం అనేటువంటి రెండు అంశాలు, అంతేకాని సాంఖ్యయోగం అనేటువంటిది ఒకే అంశం కాదంటున్నారు మాస్టారు.
జనులకెల్లా శుభము సాంఖ్యయోగము అని ద్వితీయ స్కందమున ఉపదేశింపబడినది. సాంఖ్యమనగా వ్యక్తికి అతీతమైన సంపూర్ణ జ్ఞానము. సాంఖ్యం అంటే ఏంటండి? వ్యక్తికి అతీతమైనటువంటి సంపూర్ణమైనటువంటి జ్ఞానము. ఏమండి మరి యోగం అంటే? యోగమనగా దానిని మనము ఆచరించు కర్మతో సమన్వయించి సంధానము చేయుట. వ్యక్తికి అతీతమైనటువంటి సంపూర్ణ జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని మనం ఆచరణలో పెట్టాలి కదండి. ఊరికే తెలుసుకొని ఏం లాభం? కనుక దానిని మనం ఆచరించు కర్మతో, మనంటే మనం చేసేటువంటి పనితో సమన్వయించి సంధానము చేయటం యోగం. మనం చేసేటువంటి పనులతో సమన్వయించి సంధానం చేయటం అంటే యోగం అంటే ఏంటి? మనం చేసే పనుల్లో ఆ జ్ఞానాన్ని అప్లై చేయటం, అది యోగం అటండి. అప్లై చేయటం యోగమనగా దానిని మనము ఆచరించు కర్మతో సమన్వయించి సంధానము చేయుట. కొందరు సాంఖ్యయోగమన్నది ఒకే అంశమును తెలుపునని వ్యాఖ్యానించిరి. ఇది సరికాదు. సాంఖ్యయోగం అంటే ఒకే అంశాన్ని తెలుపుతుంది అని వ్యాఖ్యానించారు కొందరు, అది కరెక్ట్ కాదంటున్నారు. ద్వితీయ స్కందమున మూల శ్లోకమున ఏతావాన్ సాంఖ్యయోగాభ్యాం స్వధర్మ పరినిష్టయా జన్మలాభ పరం పుంస మంతే నారాయణ స్మృతి అని చెప్పబడినది. ఎక్కడ చెప్పబడింది? ద్వితీయ స్కందంలో మూల శ్లోకంలో, అంటే సంస్కృత భాగవతం వ్యాసుడు రాసినటువంటి సంస్కృత భాగంలో దానిలో ద్వితీయ స్కందంలో చెప్పబడింది భాగవతంలో. ఇచ్చట సాంఖ్యయోగాభ్యాం అని ద్వివచనమున విడదీసి చెప్పబడుటచే సాంఖ్యము యోగము సాధకుని అందలి రెండు లక్ష్యములే గాని ఒకటి కాదని నిశ్చితమగుచున్నది. ఇది సాధకుడి యందు ఇవి రెండు లక్షణాలండి, సాంఖ్యము యోగము, అంతేగాని ఒకటి కాదు. మరికొందరు సాంఖ్య మార్గము యోగ మార్గము వేరువేరు సాధనలని భావింతురు. ఇవి వేరువేరు సాధనలు అని అనుకుంటారు. రెండు అంశాలు కరెక్టే కానీ వేరువేరు మార్గాలు కాదండి, వేరువేరు సాధనాలు కాదు. అందువల్లే మాస్టర్ ఏమంటున్నారు, ఇది సప్రమాణము కాదు. సాంఖ్యయోగములను వేర్వేరుగా చెప్పువారు పిల్లకాయలు, పండితులు అట్లు చెప్పరు. తెలిసి తెలియని వాళ్ళు ఈ రెండు వేరువేరుగా చెప్తారయ్యా, పండితులు అట్లా చెప్పరు. సాంఖ్యము సాధన చేసిన ఫలితమే యోగము. వేరువేరు కాదండి, ఈ రెండు అంశములే కానీ రెండు లక్ష్యములే కానీ వేరువేరు కాదు. అయితే సాంఖ్యం సాధన చేసిన వాడికి ఫలితం ఏంటి? యోగమే. యోగము సాధన చేసిన ఫలితం ఏంటి? సాంఖ్యమే. సాంఖ్యం సాధన చేసిన వాడికి ఫలితం యోగము, యోగము సాధన చేసిన వాడికి ఫలితము సాంఖ్యము. సాంఖ్యం అంటే ఏమో వ్యక్తికి అతీతమైన సంపూర్ణ జ్ఞానము, యోగం అంటే ఏమో దాన్ని మనం అప్లై చేయటము.
అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పెను అంటున్నారు. భగవద్గీతలో ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగం అని ఉంది మనకి. కనుక భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇట్లా చెప్పాడు అని మాస్టారు మనకి తెలియచేస్తూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.